మన టాలీవుడ్ heroine Rashi khanna గారు తన 34వ పుట్టినరోజును జరుపుకున్నారు. తన పుట్టినరోజున కాశీలో ఫ్యామిలీతో కలిసి ప్రత్యేక పూజలు జరిపించారు. రాశిఖన్నా బర్త్డే స్పెషల్ తన గురించి కొన్ని విషయాలు ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. రాశిఖన్నా గారు 1990 నవంబర్ 30వ తేదీన ఢిల్లీలో జన్మించారు. ఈమె చిన్నతనంలో సింగర్ కావాలని అనుకునేవారట. కానీ ఆమె పెరిగే కొద్దీ చదువుపై ఆసక్తి ఉండడంతో ఐఏఎస్ అధికారి కావాలని కోరుకున్నారు. కాలేజీలో చదువుతున్న సమయంలో పాకెట్ మనీ కోసం ఓ యాడ్స్కి కాపీ రైటర్గా పనిచేశారు. అలా అనుకోకుండా కొన్ని యాడ్స్లో కూడా నటించారు. అదే ఈమెకి టర్నింగ్ పాయింట్గా నిలిచింది. 2013లో హిందీ మూవీ అయిన మద్రాస్ కేఫ్లో చిన్న క్యారెక్టర్తో నటించారు రాశిఖన్నా గారు. ఈ మూవీలో మంచి పేరు రావడంతో తెలుగులోకి అడుగుపెట్టారు. తెలుగులో ఊహలు గుసగుసలాడే మూవీతో హీరోయిన్గా టాలీవుడ్కి పరిచయం అయ్యారు. ఈ మూవీలో హీరో క్యారెక్టర్లో నాగశౌర్య గారు నటించారు. అతనికి కూడా ఇది మొదటి మూవీ. ఈ మూవీతో రాశిఖన్నా గారికి మంచి గుర్తింపు వచ్చింది. తరువాత జోష్, జిల్, బెంగాల్ టైగర్, ప్రతిరోజు పండుగే, సుప్రీం వంటి సూపర్ హిట్ మూవీస్లో నటించారు. మూవీస్లో నటిస్తూనే మరికొన్ని మూవీస్లో పాటలు పాడారు. తెలుగులోనే కాకుండా తమిళ, మలయాళ, హిందీ మూవీస్లో కూడా నటించారు. ప్రస్తుతం రాశిఖన్నా గారు తెలుగులో తెలుసు కదా అనే మూవీలో నటిస్తున్నారు. త్వరలోనే ఈ మూవీతో మన ముందుకు రానున్నారు. రాశిఖన్నా గారి బర్త్డే స్పెషల్ బ్యూటిఫుల్ ఫ్యామిలీ ఫొటోస్ను ఈ వీడియోలో మీరు ఇప్పుడు చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.